అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. మన ఇంట్లో gardenలో మొక్కలైతే కొన్ని వేసాం కానీ అసలు మొక్కల కన్నా కొసరు మొక్కలు అంటే ఈ కలుపు మొక్కలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయండి. ఇంచుమించు నెల 2 నెలలకు ఒకసారి వీటిల్ని తీయిస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. అంటే ప్రతిరోజు వాటరింగ్ చేస్తాం కదండి.
తులసి మొక్కలు చాలా వచ్చినాయి. తులసి మొక్కలు అలాంటివి ఉంచయ్యా.
అందున మట్టి కూడా ఎర్రమట్టి తెప్పించేయించాము.
కనకాంబరం మొక్కలు ఉన్నాయి, అవి ఉంచాలి.
పెద్ద పెద్ద ఆకులతోటి ఉన్నది చూడండి, అదేదో మంచి వంకాయ చెట్టు అనుకునేరు కనుక అదేదో పిచ్చి చెట్టు అంటండి, ముళ్ళు ముళ్ళు ఉంటాయి దాని నిండాని. ఇలా అనమాట అండి. మొత్తం అస్సలు ఆరసమైన చెట్లన్నీ కూడా అసలు మన కంటికి కనపడకుండా ఉంటాయి. పిచ్చి మొక్కలు అయితే పచ్చగా కనిపిస్తూ ఉంటాయి అనుకోండి. సరే, ఈ మొక్కలన్నీ క్లీన్ చేయించడానికి మేము సత్యనారాయణ అనే అతనికి ఫోన్ చేస్తూ ఉంటామన్నమాట. అతను వచ్చి మొత్తం ఈ కలుపు మొక్కలన్నీ తీయటం, మట్టి అంతా ఒకసారి గుల్ల చేయటం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటాడు. మొన్న వస్తే 2 రోజులు ఆగి రా బాబు, కొంచెం పని మీద ఉన్నాము నేను చెప్పాను అనమాట. ఇక ఈరోజు వస్తాను అని చెప్పాడండి. కొంచెం మట్టి అంతా కూడా వాటరింగ్ చేసి ఉంచితే వాళ్ళు తవ్వటానికి, పిచ్చి మొక్కలు తీయటానికి అనువుగా ఉంటుంది అని చెప్పి మార్నింగే మొత్తం అంతా వాటరింగ్ చేసామన్నమాట అండి. మామిడి మొక్కలన్నీ ఇలాగొచ్చినాయండి. అరటి చెట్లు కూడా బాగానే పెరిగినాయి. మన ఇంటి పక్కన పెద్ద మామిడి చెట్టు ఉంటుంది అనమాట అండి. ఆ మామిడి చెట్టుకైతే మొన్నటి వరకు ఇక చీడ పట్టినట్టుగా ఉన్నది, కానీ ఇప్పుడైతే మంచి కొత్త ఆకులు వచ్చి భలే చక్కగా పచ్చగా కనిపిస్తుంటే చాలా అందంగా ఉన్నదండి. అలానే మొన్న ఎవరో అడుగుతున్నారు కలువ పువ్వులు మొక్కలు పోయినయ్యా అని. ఉన్నాయండి, అప్పుడొకటి అప్పుడొకటి పూస్తూ ఉంది. ఇదిగోండి ఈవేళ కూడా ఒక పువ్వు పూసిందనమాట. నేను వాటరింగ్ చేసేలోగా పిన్ని గారు వచ్చి ముగ్గు వేసి వెళ్ళారు. అలానే డస్ట్ తీసుకువెళ్ళే వాళ్ళు కూడా వచ్చారనమాట. మొన్న ఎవరో కామెంట్ పెట్టారండి, అమ్మ ఇందులో ప్లాస్టిక్ కవర్ పెట్టండి, ఆ కవర్ని తీసి పడేస్తూ ఉండొచ్చు అని చెప్పి. ఏమండి, రోజుకో కవరు పెడితే 30 రోజులకి 30 కవర్లు అవుతాయి. ఇది డబల్ లేయర్ది అనమాట అండి. లోన ఒక ప్లాస్టిక్ బకెట్ లాంటిది ఉంటుంది, పై డస్ట్బిన్ కాకుండా. ఆ బకెట్లోది వంపేసి మళ్ళీ దాన్ని పెట్టుకోవచ్చు అనమాట అండి. కవర్ అవసరం ఉండదు. ఎందుకంటే మొన్న మన వాళ్ళు చెప్పారు, మీకు ఈజీ అవుతుంది అట్లా పెట్టుకోండి అని చెప్పి, అందుకని వివరంగా చెప్తున్నాను అనమాట అండి. ఇక పొద్దున్నే సత్యనారాయణ వచ్చాడండి. ముందు gardenలో ఒక పెద్ద గొయ్యి తీయమన్నానండి. ఎందుకంటే ఈ తీసిన పచ్చిగడ్డి కలుపు అంతా ఉన్నది కదా, ఈ కలుపు అంతా కూడా ఆ భూమిలోనే వేసి కప్పెట్టేయమని చెప్పి తెలిసిన వాళ్ళు చెప్పారనమాట అండి. మొక్కలు కొనటానికి వెళ్ళినప్పుడు కూడా ఆయన చెప్పారు, మీరు కలుపు తీయించినప్పుడు అది బయట పాడేయించకండి, భూమిలోకే వేయిస్తే అది మంచి కంపోస్ట్గా తయారవుతుంది అని చెప్పారనమాట. అందుకనే అక్కడ ఖాళీగా ఉన్న ప్లేస్లో పెద్ద గొయ్యి తవ్వమన్నాం అనమాట అండి. అంటే గొయ్యి అంటే మరీ లోతుగా అక్కర్లేదనమాట, కొంచెం ఈ పచ్చగడ్డి అంతా వేసేసి కప్పెట్టేస్తే సరిపోతుంది.
టిఫిన్ తీసుకో.
మంచినీళ్ళు ఉన్నాయా? సరే, ఆ పని చేసే అతనికి టిఫిన్ తెస్తూ నాకు కూడా తీసుకొచ్చారనమాట అండి. మా వారు గారి, పునుగు తెచ్చారు. పునుగులు అంటే నాకు చాలా ఇష్టం అనమాట అండి. మేము ఇంట్లో అయితే ఆయిలీ ఫుడ్ ఎక్కువ వాడమండి. కూరల్లో ఎక్కువ ఆయిల్ వేసుకుంటాం. నెంబర్ 1 ఆయిలే వాడతామండి. మంచి క్వాలిటీ వాడతాము. కానీ ఇట్లా డీప్ ఫ్రై మాత్రం మేము పెద్ద చేసుకోము. ఎందుకంటే మా వారికి హార్ట్ ఆపరేషన్ అయిందని చెప్తాను కదండి. అందుకని ఎప్పుడన్నా తినాలనిపిస్తే బయట నుంచి తీసుకొస్తారనుకోండి, అది వేరే విషయం. మాకు టిఫిన్లు చాలా బాగుంటాయండి. కాకపోతే అసలు మొత్తం ఆయిల్ పుట్టలా ఉన్నదండి. మనకి ఇట్లాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అంటే Agaroలో air fryer అని ఉంటుందండి. అంటే ఆయిల్ లేకుండానే ఇవి చక్కగా డీప్ ఫ్రై లాగా చేసేసుకోవచ్చు అనమాట అండి. మన ఇంట్లో పిల్లలందరికీ కూడా చాలామందికి బంగాళాదుంప ఫ్రైస్ ఇటువంటివన్నీ ఇష్టంగా ఉంటాయి కదా! అటువంటివి చేయటానికి కానీ ఇవన్నీ బాగా ఉపయోగపడతాయి అని చెప్పి సంధ్య తీసుకుంది, రమ్య కూడా తీసుకుందండి. సరే నాకు కూడా ఆర్డర్ పెట్టారు. ఇదిగోండి వేళ వచ్చింది. వితౌట్ ఆయిల్ వేపుకునేవన్నీ చక్కగా వేపేసుకోవచ్చండి. అంటే మామూలు మనం డ్రై ఫ్రూట్స్ వేపుకోవటానికి ఇలా కూడా ఇది బాగా ఉపయోగపడుతుందనమాట. ఇగోండి ఇలా ఉంటుందన్నమాట మిషన్. చాలా సింపుల్గానే యూస్ చేయొచ్చండి. ఈజీనే యూస్ చేయటం కూడా. మనం ఫస్ట్ మిషన్ని కిచెన్ ప్లాట్ఫామ్ మీద ప్లగ్ పాయింట్ ఉన్న దగ్గర పెట్టేసేసుకుంటే దీనికి సంబంధించిన సామాన్లన్నీ కూడా బాక్స్లోనే వచ్చేసేస్తాయి అనమాట అండి. ఒక రోలరు, అట్లానే ట్రేలు, రకరకాల బాస్కెట్లు, అంటే మనం వండే వంటకాలని బట్టి అనమాట. మనం ఫ్రై చేసుకునే వాటిని బట్టి కబాబులు అవి ఫ్రై చేసుకోవటానికి ఇట్లా స్టిక్స్, చక్రాలు ఇవి, ఈ రోలర్ ఉన్నది చూడండి, ఇవైతే ఫ్రైస్ అయ్యి వేపుకోవటానికి, ప్లేట్లు ఉన్నాయి చూడండి జల్లెళ్ళు లాంటివి, అవన్నీ ఏమన్నా వేపుకోవటానికి అన్నిటికీ ఉపయోగపడేలాగా ఉంటాయి అన్నమాట. ఫ్రిడ్జ్లో ఎట్లా ఉంటాయండి అరలు, అట్లానే ఒక 3 అరల్లాగా వచ్చినాయి అనమాట మిషన్లో. అంటే ఒక్కో ట్రేలో ఒక్కోటి పెట్టుకుని మనం వేపేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఫస్ట్ అయితే జీడిపప్పు వేపుదాము అని చెప్పి ఒక ట్రేలో జీడిపప్పు వేసి సింగిల్ది ఒక్కటే పెట్టాను అనమాట అండి. అంటే ఫస్ట్ టైమే కదా యూజ్ చేయటం. జస్ట్ మనం మూతను ఇలా క్లోజ్ చేసేసి స్విచ్ వేయంగానే ఆన్ అవుతుంది అనమాట. మనం పవరు ఆన్ చేసుకుని టైమరు సెట్ చేసుకునేది ఉంటుంది, అలానే హీట్, ఇవి రెండు సెట్ చేసుకునేది ఉంటుంది అనమాట అండి. టైము ఒక 8 మినిట్స్ అయితే సరిపోతుందండి. అలానే హీట్ వచ్చి 160 అయితే సరిపోతుంది అనమాట. 160 అలా పెట్టేసేసి ఒక 8 మినిట్స్ పెట్టాను. అంతే అండి, జీడిపప్పు చక్కగా ఏగిపోయిందండి. ఇలా ఆగిపోతుంది అనమాట. 8 మినిట్స్ అయిన తర్వాత మనం మూత తీసి చేతికి ఏమైనా గ్లౌజ్ వేసుకుని తీయాలి. వాళ్ళైతే 2 ప్లాస్టిక్ ఇచ్చారులేండి.
ఫైబర్వి అవి కానీ వేసుకుని తీయాలి. జీడిపప్పులు అయితే భలే ఏగిపోయినాయండి, సమపాళ్లలో ఏగినాయి అనమాట. మనం బాండ్లీలో వేపుకుంటే అసలు ఆ టైపు రానే రావన్నమాట అండి. భలే రుచికరంగా చాలా బాగా వచ్చినాయి అనమాట. సరే మళ్ళీ ఈసారి వేరుశనగ గుళ్ళు వేద్దాము అని చెప్పి వేరుశనగ గుళ్ళు కూడా పెట్టి మళ్ళీ సేమ్ అలానే ఒక 8 మినిట్స్ పెట్టాను. 8 are 9 minutes సరిపోద్ది. అంటే ఇందులో ఏంటంటే మనకి మాడిపోదండి, బాగా ఏగుతాయి తప్ప మాడవన్నమాట. జస్ట్ మినిట్స్లో అవి అయిపోతుంటే భలే గమ్మత్తుగా అనిపించిందండి. ఈలోపు మా వారిని ఈ పొటాటో ఫ్రైస్ తీసుకురమ్మన్నాను. పిల్లలు అస్తమానం ఇష్టంగా తింటారనమాట అండి సాకేశ్ సౌమిత్తాళ్ళు. ఓసారి మనం ట్రై చేస్తేనే కదా వాళ్ళు వచ్చేసరికి నేను రెడీగా ఉండేది. మా వారేమో ఈ ప్యాకెట్ తెచ్చారనమాట. ఇదిగోండి ఈ జాలీ బుట్ట లాంటిది ఉంది కదా, అందులో ఈ ఫ్రైస్ వేసేసి ఆ మూతని బిగించేసి లోన పెట్టేయటమేనండి, అంతే. ఆన్ చేసిన తర్వాత ఈ పైన ఫ్రెంచ్ ఫ్రైస్ బొమ్మ ఉన్నది కదా, దాన్ని టచ్ చేస్తే చాలండి. టైమరు అదే పెట్టుకుంటోంది, హీటరు అదే పెట్టుకుంటోంది అనమాట. 200 పెట్టుకుంది హీటు, టైం వచ్చి 15 మినిట్స్ పెట్టుకుందండి. జస్ట్ మనం ఆన్ చేసి ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ బొమ్మని టచ్ చేశాను అనమాట, అంతే అండి. ఇక ఆ రోలరు గిరగిరా తిరుగుతూ మొత్తం ఈ పొటాటోస్ అన్నీ ఫ్రై చేసేసింది అనమాట అండి. చాలా గమ్మత్తుగా అనిపించింది. దాని టైం అయిపోయిన తర్వాత అదే ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ అయిపోతుంది అనమాట అండి. 15 మినిట్స్ అయ్యి ఆగిపోయిన తర్వాత చేతికి గ్లౌస్ వేసుకుని తీయాలన్నమాట అండి. అది అంటే కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఇలా తీస్తే మంచి స్మెల్ తోటి ఫ్రెంచ్ ఫ్రైస్ భలే తయారైపోయినాయి అండి. నేను ఇవన్నీ చేసేసరికి మా వారేమో బజార్ వెళ్ళిపోయారండి. ఈ అవటమే ఆయనకి వెంటనే ఫోన్ చేశాను అనమాట. ఏమంటే ఫ్రెంచ్ ఫ్రైస్ చేశాను చాలా బాగా వచ్చినాయి అని అంటే, మా వారేమో స్వీట్ షాప్ దగ్గర ఉన్నారంట, ఆయన అడ్డా అనమాట అండి, అక్కడ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారంట. సరే నేను మనిషిని పంపిస్తున్నాను, నాకు అవన్నీ డబ్బాలో పెట్టి పంపించు, మా ఫ్రెండ్స్ అందరం కూడా మేము టేస్ట్ చూస్తాము అని చెప్పారు. అందుకనే 2 డబ్బాల్లో పెట్టి పంపిస్తున్నానండి. శ్రీనుని పంపిస్తున్నాను అని చెప్పారు. ఓకే బాబు, బాయ్. ఈ air fryer అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. దీని వివరాలన్నీ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, కావాల్సిన వాళ్ళు హ్యాపీగా తెప్పించుకోండి. మనకి ఏమన్నా అన్నీ ఈజీగా వేపుకోవటానికి, ఆయిల్ లెస్గా ఉండటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక మన గార్డెన్లో పిచ్చి మొక్కలు, గడ్డి అంతా కూడా తీసేసి, ఇదిగోండి గొయ్యి తవ్వాడు కదా, ఫస్ట్ ఆ గొయ్యిలోనే మొత్తం అంతా వేసేస్తున్నాడు. అలానే కిచెన్ కంపోస్ట్ ఉంటే కూడా అది కూడా దీనిలోనే వేయించేస్తున్నానండి. ఇక మొత్తం గార్డెన్లో ఈ పిచ్చిగడ్డి అంతా తీసేస్తే ఇప్పుడు క్లియర్గా ఉన్నదండి మొత్తం గార్డెన్ అంతా కూడాని. ఏమండి వీటి వల్ల మంచి మొక్కలు కూడా కొన్ని బాగా ఎదగకుండా ఉండిపోతున్నాయండి. కానీ మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత చాలా బాగున్నది. ప్రత్యేకించి కృష్ణయ్య చుట్టూ ఏమో నేను ట్యాంగిల్ హార్ట్ కుండీలు పెట్టాను కదా, అవి తెగ పాకిపోయినాయి అండి, నేలంతా కూడా పాకిపోయినాయి అనమాట. వాటిని జాగ్రత్తగా టబ్బులు పళ్ళాన తీసి మళ్ళీ అడుగుందంతా తీసేసి చుట్టూ పెట్టించాను అనమాట. అతనికి కొన్ని అవసరమైన మొక్కలు అవి కూడా తెలియట్లేదండి. కనకాంబరం మొక్కలు అయితే ఓ 20 మొక్కలు నాటాము. అవి ఇప్పుడు 8 మొక్కలు ఉంచాడు, మిగతా అన్నీ పీకేశాడు అనమాట. అతనికి తెలియలేదనుకుంటా. అంటే వర్కర్స్ అలానే ఉంటారండి. ఒక్కొక్కటి ఇదేంటి ఇదేంటి అని చూస్తూ ఉంటారు ఏంటండి, గబగబా చేసుకెళ్ళిపోతూ ఉంటారు. నేనేమో నా పనిలో ఉన్నాను, మా వారేమో ఆయన పనిలో ఆయన ఉన్నారు. ఇక తప్పదండి కొన్ని అయితే. ఏదైతే ఏంటండి, చక్కగా గార్డెన్ అంతా కూడా నీట్గా అయిపోయిందండి. టక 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 మధ్యాహ్నం కల్లా చేసేసాడండి. ఇక అతనికి కూడా తినటానికి కొన్ని పెట్టి టీ అది పెట్టి ఇచ్చామన్నమాట. సాధారణంగా మేము టీ పెట్టుకోమన్నమాట అండి. సరే, వర్కర్స్ కంటే టీనే ఇష్టపడతారు కదా, మా వారికి అతనికి టీ పెట్టి ఇచ్చాను. నేనైతే ఈ టైంకి టీలు కాఫీలు ఇటువంటి తక్కువ అండి తాగటం. కొంచెం ఎండలో కూడా తిరిగాను కదా, జ్యూస్ తాగుతున్నాను అనమాట అండి. ఎక్కువ నా ఫుడ్ అంతా కూడా అండి ఎక్కువ ఈ పళ్ళ రసాలని, ఫ్రూట్స్ అని, వెజిటబుల్ సలాడ్స్ వీటి మీదే ఎక్కువగా నేను నడిపించేస్తూ ఉంటానండి. మా వారేమో వీటిల్ని దగ్గరికి రానివ్వరు. ఆయన ఎంతసేపు ఆ ఇనప సరుకు ఇలాంటివే తింటారండి. ఇనప సరుకు అంటే ఏంటి అని మొన్న అడుగుతున్నారు. ఏం లేదండి, కొంచెం జంతికలు, అప్పడాలు ఇలా ఉంటాయి చూడండి, అరిసెలు, లడ్డూలు, వీటిని అన్నిటిని ఇనప సరుకు అని పిలుస్తాం అనమాట మేము, అంతే అండి. <laughs> వర్కర్ అయితే ఇదంతా మొత్తం గడ్డి అవన్నీ తీసేసి వెళ్ళిపోయాడు కానీ అండి, మొత్తం మట్టి మట్టి అనమాట పాత్త అంతాని. దాని మీద కనుక నీళ్ళు వేసామనుకోండి మొత్తం ఎర్రగా పాత్త అంతా పాడైపోతుంది అనమాట. అందుకని ఇక మధ్యాహ్నం నుంచి ఏం చేశానంటే మొత్తం ఇదంతా ఊడ్చి శుభ్రం చేసేసాను. ఆ తర్వాత వాటరింగ్ చేసామన్నమాట అండి. ఏదేమైనా అండి, మొక్కల్ని పెంచడం అంటే ఏదో చంటి పిల్లల్ని పెంచినట్టు పెంచాల్సిందేనండి. ఏమండి అసలు యూట్యూబ్లో చూస్తుంటే నాకు మతిపోతుందండి. టెర్రస్ గార్డెన్లు ఎంత బాగా పెంచుతున్నారండి, నాకు భలే ముచ్చటేస్తుంది. నేను ఎక్కువ చూస్తూ ఉంటాను అనమాట అలాంటివి. చాలా బాగా చేస్తున్నారు వీళ్ళు అని అనుకుంటాను అనమాట. తప్పకుండా లైక్ చేస్తాను అనమాట అండి. నిజానికి గార్డెన్ మీద ఎక్కువ దృష్టి పెట్టలేకపోతున్నాను అని చెప్పి నేను బాధపడ్డప్పుడల్లా మా పిల్లలు, మా మరిది గారు ఒక మాట అంటారండి, నువ్వు మల్టీ టాస్కింగ్ చేస్తూ ఉంటావు కదా, అందుకనే నీకు ఎక్కువ టైం దొరకట్లేదు అని వాళ్ళు అన్నప్పుడు నాకు కూడా అది నిజమేనేమో అని అనిపిస్తుందండి. ఎందుకంటే నాకు ఎక్కువ బాధ్యతలు, ఎక్కువ పనులు ఇవన్నీ కూడా నెత్తి మీద పెట్టేసుకుంటాను, నేనే పెట్టేసుకుంటానండి. ఉన్నమాటే చెప్తున్నాను. నాకెందుకులే, ఇది నాది కాదు అని పక్కకి తప్పించుకుని వెళ్ళిపోవటం ఇటువంటిది ఉండదు. అంటే దానికి కొంత కారణం మా వారు కూడా అండి. ఆయన ఏది పెద్ద పట్టించుకోరు, పెద్ద బాధ్యతగా ఉండరు. నేను ఉన్నమాటే మీతో ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఇదేమీ లేని మాట ఏం కాదండి, ఉన్నదే చెప్తున్నాను. అందువల్ల ఏమో ఎక్కువ బాధ్యతలు నా మీద ఇంకా ఎక్కువ ఓన్ చేసేసుకున్నట్లున్నాను. ఓకే అండి, భగవంతుడు ఏది ప్రసాదిస్తే దాన్ని మనం స్వీకరించాల్సిందే, తప్పదు. కొంతమంది అదృష్టవంతులు ఉంటారండి, చక్కగా భర్త అన్నీ చూసేసుకుని అన్నీ చక్కబెట్టేసేస్తూ ఉంటే వాళ్ళు ఇంట్లో చేసుకుంటూ ఉండొచ్చు. అలా చూసినా నాకు చాలా ముచ్చటేస్తుందండి. భగవంతుడు ఏది ఇస్తే అది మనం స్వీకరించాలి. నిజానికి ఏ ఆడవాళ్ళన్నా వాళ్ళ ఇంటి బాధ్యతలన్నీ నెత్తిన వేసుకుని ఎక్కువ పనులన్నీ పెట్టుకుని మొత్తం అంతా మెయిన్ వాళ్ళే లీడ్ చేస్తుంటే కనుక భగవంతుడు ఆ ఇంటికి వాళ్ళ అవసరం ఉందని చెప్పి ఎంచి పంపించినట్లంటండి. ఈ మాట మా గురువుగారు కొన్నేళ్ల క్రితం చెప్పారండి. ఏ ఇంటికన్నా అవసరమైతే అలాంటి అమ్మాయిని పంపిస్తాడంటండి. అలాగా మన ఫ్యామిలీలో కూడా ఈ మల్టీ టాస్కింగ్ చేసేవాళ్ళు ఉన్నారా అండి? ఉంటే తప్పకుండా చెప్పండి నాతోటి, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. నేను నిజంగా చెప్తున్నా. ఎందుకంటే మన అవసరం ఈ ఇంటికి ఉంది, అందుకనే మనల్ని ఇక్కడ పెట్టాడు అనేది చాలా ఆనందించే విషయం అండి. అఫ్కోర్స్ స్ట్రెస్ అవుతున్నాము అనంటే అది కొంచెం బాధపడే విషయమే, కానీ ఎక్కువ ఆనందించే విషయం అయితే మాత్రం మన అవసరం చాలా ఉంది అని అన్నమాట. అలానే నాకు వీటన్నిటికీ తోడు కొంచెం వీడియో వర్క్లు ఇవి కూడా ఉంటాయి కదండి. అవన్నీ నేను ఓన్ చేసుకుంటాను, మీకు తెలుసు కదా. అవన్నీ ఎక్స్ట్రా పనులు అనమాట. కానీ ఇవన్నీ నేను బాగా ఎంజాయ్ చేస్తానండి. అలానే మా పిల్లలిద్దరూ కూడా మల్టీ టాస్కింగ్ పనులన్నీ చేస్తారండి. మల్టీ టాస్కర్స్ వాళ్ళిద్దరూ కూడా. కాకపోతే రమ్య నెమ్మదిగా చేస్తుంది, సంధ్య చకాచక్ జెట్ స్పీడ్లో చేసేస్తుంది అనమాట. రమ్య ఏమో వాళ్ళ నాన్నగారి పోలిక, సంధ్య నా పోలిక అనమాట అండి. అందువల్ల ఈమె కొద్దిగా స్పీడ్గా చేస్తుంది. కానీ ఇద్దరికీ సమస్తం అన్ని పనులు వచ్చండి. అంటే చెప్పాను కదండి, అందులో మనం మంచిని తీసుకుని ఆనందించాలి, అంతే అండి. అలానే మన ఫ్యామిలీలో గనక ఇట్లానే అన్నీ నెత్తిన వేసుకుని చేసే వాళ్ళు ఉంటే గనక తప్పకుండా చెప్పండి. అలానే మీ హస్బెండే అన్నీ మెయింటైన్ చేస్తారు అంటే అది కూడా చెప్పండి. నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఎవరైతే ఏంటండి, భార్య భర్త ఇద్దరిలోనూ ఒకళ్ళు పట్టుగా ఉండాలి, బాధ్యతగా ఉండాలండి. ఇక ఆ ఇంటికి తిరుగుండదండి. నేను ఇది నమ్మే సిద్ధాంతం ఎప్పుడు మీకు చెబుతూ ఉంటాను కదా, అందుకనే క్యాజువల్గా మీతోటి చెప్తున్నాను అనమాట. మీ ఇంట్లో ఎవరు ఎక్కువ బాధ్యతగా ఉంటారు, అలానే ఎక్కువ మల్టీ టాస్కింగ్గా ఉంటారు అనేది మాత్రం తప్పకుండా చెప్పండి. మొత్తానికి ఈ రోజంతా అండి నేను పని చేస్తూనే ఉన్నానండి. ఎలా అయితే ఏంటి, గార్డెన్ బాగా అయ్యింది కదండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.